Hello friends, welcome back to Sandhya Reddy YouTube channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బోటి కర్రీ. అమ్మ చేతితో చేసిన బోటి స్పెషల్ కర్రీ అన్నమాట. ఎంత బాగుంటుందో అసలు. మీరు ట్రై చేయండి. బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ స్టైల్లో ట్రై చేయండి. ఫాస్ట్గా అండ్ ఈజీగా అయిపోతుంది అనమాట. దానికోసం మనం ఫస్ట్ అయితే ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి, లేదా ప్రెషర్ కుక్కర్లో చేసుకునే వాళ్ళు అలా చేసుకోవచ్చు. టూ ప్రాసెస్ ఇందులోనే చెప్పేస్తాను నేను. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కేజీ బోటీకి కరెక్ట్ కొలతలతో సహా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం టేబుల్ ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆఫ్ జీరా వేసుకొని అది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ ఆనియన్స్ని అయితే చిన్న చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి ఆయిల్లో. ఈ ఆనియన్ కంపల్సరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చేయండి. ఏ కర్రీకైనా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చేసామనుకోండి చాలా బాగుంటుంది ఆ కర్రీ. ఆనియన్ ఫ్రై అయ్యాక పుదీనా, కరివేపాకు వేసుకొని కలిపేసుకోవాలి. లీవ్స్ ఫ్రై అవ్వగానే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఆ పసుపు ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బోటి కర్రీ అనగానే అందరూ భయపడతారు, అంత వాషింగ్ ఉంటుంది, ప్రాసెస్ ఉంటుందని. కానీ బోటి వాటర్తో ఫస్ట్ నార్మల్గా వాష్ చేసుకొని తర్వాత బోటీలో ఆనియన్స్ ఇంకా పసుపు వేసి బాగా పిసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాం అనుకోండి, అసలు నీట్గా ఉంటుంది బోటి, అంత స్మెల్ రాదు, చాలా నీట్గా ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ నేను బాయిల్ చేసిన బోటీని పసుపు వేగగానే వేసేసి మిక్స్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఆయిల్లోనే వేగనిచ్చానండి, మంచిగా ఆయిల్ పట్టేలాగా ఈ బోటీ మొత్తాన్ని కూడా. కొంచెం వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్న టైంలో మళ్ళీ ఒక టూ టమాటోస్ చాప్ చేసుకొని ఈ బోటిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ వదిలేసేయండి, కొంచెం ఆ టమాటో అంతా కూడా ఉడికే వరకు. టమాటో కొంచెం ఉడకగానే ఒక టే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, ఒక two tablespoons of salt, ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసుకున్నాను. ఇవన్నీ కూడా నా మేము స్పైసెస్ ఎక్కువ తింటాము, సో దాని తగ్గట్టుగా వేసుకున్నాను. మీరు ఒకవేళ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి. ఆ ఉప్పు కారం అన్నీ కూడా బోటికి పట్టాలి కదా. అది ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిన తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఒక మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయండి. ఒకవేళ ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టుకోండి, ఎందుకంటే బోటి అంత ఫాస్ట్గా అయితే కుక్ అవ్వదు. నేను ఇక్కడ బోటీని ముందే బాయిల్ చేసుకున్నాను కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్లో నాకైతే బాయిల్ అయిపోయింది బోటి. వాటర్ వేసి లిడ్ పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసాను. తర్వాతకి మనకైతే ఇలా చిక్కపడి బోటి అయితే ఉడకడం అయిపోయింది. తర్వాత కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా బోటి రెడీ అయిపోతుంది. ఇది మనం చపాతీస్, నాన్స్, రైస్ దేనికైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, subscribe to our channel.